డెలివరీ అయిన తర్వాత చాలామందికి అయితే స్ట్రెచ్ మార్క్స్ అనేవి బాగా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి, చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అంతేకాకుండా లావు అయి తగ్గినా కూడా స్ట్రెచ్ మార్క్స్ అనేవి ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి కదా, అవి పోవాలి అంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా కొబ్బరి నూనె అయితే కొంచెం వేసేసుకోవాలి. తర్వాత అలోవెరా జెల్ కూడా వేసుకొని ఈ విటమిన్ క్యాప్సిల్ ఒకటి కానీ రెండు కానీ వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత దాన్ని బాగా మిక్స్ చేయాలి. చేస్తే ఇలా జెల్ ఫామ్లో అయితే తయారవుతుంది. ఇది మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఫ్రిడ్జ్లో కానీ స్టోర్ చేసుకున్నామంటే పాడవకుండా ఉంటుంది. రోజు నైట్ పడుకునేటప్పుడు అప్లై చేసేసామంటే ఆ స్ట్రెచ్ మార్క్స్ అనేవి పూర్తిగా పోతాయి అన్నమాట. ఒకసారి ట్రై చేసేయండి. సరిగ్గా నిద్ర లేకపోవటం వల్ల కానీ, ఫోన్ టైమింగ్ ఎక్కువ అవ్వడం వల్ల కానీ ఈ మధ్య బాగా కళ్ళ చుట్టూ నలుపు అనేది వచ్చేస్తూ ఉంది కదా, అలాంటప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఏంది అంటే ముందుగా పసుపు అయితే ఒక స్పూన్ పసుపు తీసుకోవాలి, ఒక స్పూన్ కాఫీ పొడి, ఇన్స్టెంట్ కాఫీ పొడి మనం ఏది వాడతామో అదే తీసుకోవాలి. హనీ ఒక స్పూన్ తీసుకొని అలోవెరా జెల్ అయితే తీసుకోవాలి. మీకు ఇంట్లో కానీ న్యాచురల్ అలోవెరా ఉంటే అదైతే యూజ్ చేసుకోండి, లేదు అంటే ఇలాగా మార్కెట్లో దొరికేదైనా యూజ్ చేసుకోవచ్చు. ఈ నాలుగు బాగా మిక్స్ చేసేసేయాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత కళ్ళ చుట్టూరు అయితే అప్లై చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ మసాజ్ లాగా చేసుకోవాలి. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసిన తర్వాత చన్నీళ్ళతో అయితే కడగాలి. ఇదైతే ఒక్కసారి ఈ రిజల్ట్ అనేది తెలియదన్నమాట. ఇలా అయితే రోజు చేస్తూ ఉంటే రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఫేస్ మీద పిగ్మెంటేషన్ ఉందా, ట్యాన్ అయిపోయారా, బాగా కలర్ తగ్గిపోయానని బాధపడుతున్నారా? అయితే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఫేస్ అయితే తల తల మెరిసిపోతుందన్నమాట. మనం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం వాడబడలేదు, రెండే రెండు ఇంగ్రీడియంట్స్ తోటి ఈజీగా ట్యాన్ అనేది రిమూవ్ చేసేసుకోవచ్చు. దీనివల్ల ఎక్కడైనా ఫేస్ మీద చిన్న చిన్న ముడతలు ఏర్పడి ఉన్నా కూడా బాగా రిమూవ్ అయిపోతాయి. ఒక్కసారితో అయితే అయిపోదు, ఇట్లా వారానికి రెండు మూడు సార్లు కానీ చేసామంటే ట్యాన్ అనేది బాగా రిమూవ్ అయిపోతుంది. ఫేస్ మీద ఉన్న మచ్చలు అనేవి కూడా చాలా వరకు తగ్గిపోతాయి అన్నమాట. మనకి ఏం కావాలి అంటే ముందుగా ఒక టమోటా శుభ్రంగా క్లీన్ చేసుకొని దాన్ని కట్ చేసుకోవాలి. బియ్యం పిండి ఉంటుంది కదా ప్రతి ఒక్కరి ఇంట్లో, ఆ బియ్యం పిండి అయితే తీసేసుకొని ఇలా నేను వీడియోలో చూపించినట్టుగానే అప్లై చేసేసి ఒక టూ మినిట్స్ వదిలేసి క్లీన్ చేసేసాము అంటే ఫేస్ అనేది చాలా గ్లోయింగ్గా వస్తుంది. చూడండి ఒకసారి ఇందాకటికి ఇప్పటికి ఎంత తేడా ఉందనేది. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్కి సపోర్ట్ చేయండి.
ఇలా ఎప్పుడైనా స్కార్ఫ్ ట్రై చేశారా? టీ షర్ట్ తోటి ఒకసారి చూపించేస్తారా అండి ఎలా ట్రై చేయాలి అనేది? చాలా యూస్ఫుల్ టిప్ ఇది అయితే. ప్రతి ఒక్కరి ఇంట్లో టీ షర్ట్ అనేది ఉంటుంది కదా, అలా కాలర్ లేని టీ షర్ట్ అయితే ఒకటి తీసేసుకోవాలి. నేను వీడియోలో చూపించినట్టుగా దాన్ని ముందుగా రివర్స్ అయితే చేసుకోవాలి. రివర్స్ చేసుకున్నాక మన నోస్ మీద నుంచి వెనక్కి అయితే ముడి వేసేసుకోవాలి. ముడి వేసిన తర్వాత నిదానంగా ముందు లేయర్ టీ షర్ట్కి ఫస్ట్ లేయర్ ఉంటుంది కదా, ఆ లేయర్ని నిదానంగా అయితే ఇలా రివర్స్ చేసేసుకోవాలన్నమాట. ఇలా రివర్స్ చేసేసిన తర్వాత మొత్తం కవర్ అయిపోతుంది. దీనివల్ల ఫేస్ ట్యాన్ అనేది కూడా ఎక్కువ అవ్వకుండా ఉంటుంది. మనం బయటికి పోయినప్పుడు ఇలా చేసాము అంటే, అది కాక ఎండలకి ఇలా బనియన్ క్లాత్ కదా, చాలా వరకు చెమట అనేది లాగేస్తుంది అనమాట. మన మెడ కానీ అది ట్యాన్ అవ్వకుండా ఉంటుంది. బ్యాక్ కూడా చూడండి ఎంత బాగా కవర్ అయిందో. నాకైతే బాగా నచ్చింది. మీకు ఎవరికైనా నచ్చిందా అంటే కామెంట్ చేయండి.
పది రూపాయల ఖర్చుతో ఎంత నల్లగా ఉన్న పెదాలైనా సరే ఇలా గులాబీ రేకుల్లా మెరిసిపోయేటట్టు చేసేసుకోవచ్చు ఈజీగా. ఎలా అంటే ముందుగా అయితే నిమ్మకాయ కొంచెం తీసుకోవాలి, వీడియోలో చూపిస్తున్నాను కదా, అదైతే సరిపోతుందన్నమాట. దాంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి, మంచి పసుపు యూజ్ చేయండి, బాగా రిజల్ట్ ఉంటుంది. తర్వాత చక్కెర, కొంచెం చక్కెర వేసేసుకొని ఇంట్లో ఏ కొబ్బరి నూనె అయితే వాడతారో అదైతే యూజ్ చేయండి, మంచి కొబ్బరి నూనె అయితే ఇంకా బాగుంటుంది. తీసుకున్న తర్వాత ఇవి బాగా మిక్స్ అయిపోవాలన్నమాట, చక్కెర కరిగిపోవాలి. అలా మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసుకున్న తర్వాత మనకి పెదాల చుట్టూ కూడా నలుపు ఉంటుంది కదా, అలా ఉండే దగ్గర కూడా అప్లై చేయొచ్చు, లేదు పెదాల వరకైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. పెదాలకి ఇలాగా స్క్రబ్ లాగా ఒక ఐదు నిమిషాలు అయితే స్క్రబ్ చేసేసుకోవాలి. చేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు వదిలేసి క్లీన్ చేసామంటే ఇలా వారానికి రెండు మూడు సార్లు చేసుకున్నామంటే ఎంత నల్లగా ఉన్న పెదాలైనా మీరు.